వత్సవాయి. ఈ సంవత్సరం ఇప్పుడు నూకల సిపాయి గారి పొలంలో ఉన్నాం. మనం డబాపల్లి గ్రామంలో కొత్త వెరైటీ అని వారాహి వెరైటీ ఇచ్చాం. ఇప్పుడు సిపాయి గారి మాటల్లో విందాం. సిపాయి గారు, ఎలా ఉందండి ఈ వెరైటీ?
బాగుంది బాగుంది.
ఏం వెరైటీ వేశారు మీరు?
ఆహారి.
వారాహి, తయో సీడ్స్ వారి వారాహి. ఎలా ఉందండి కాపు పరంగా కానీ?
బాగుంది బాగుంది.
చిక్కటి కాపా, జడ కాప అండి?
చిక్కడ కాపే చీర. ఏ బా మామూలు సరిపోని కాపు రైతు వారికి.
ఓకే. ఇప్పుడు ఉన్న దాంట్లో 25 క్వింటాలు ఉందని మీరు అంటున్నారు.
అంతే.
ఓకేనా? మేము వచ్చేసి ఇంకొక 5 క్వింటాల నుంచి 10 క్వింటాలు అయిద్ది అంటున్నాం.
ఇంకా ఎక్కువ ఏమో కానీ మనం కొట్టినా కొట్టకపోయినా ఇంకా 25 క్వింటాలు అయితే నమ్మకం.
ఈ రోజు తారీఖు వచ్చేసి 8/1/2026, 8 జనవరి 2026. ఓకే, ప్రతి ఒక్క చెట్టు ఇలాగే ఉందండి, లేకపోతే ఈ ఒక్క చెట్టు ఎలాగుందండి?
ఉంది. ఏ లేదు లేదు, మొత్తం అంతే ఉంది. చూసుకో ఆడైనా
స్వామి మీరు చూడండి, ఈ ఇంత కాపు ఎక్కడైనా చూసారా స్వామి మీరు?
చూడలేదు సార్.
బాగుంది ఆడ మనకి ఇంకా
ఈ చెట్టు ప్రతి ఒక్క చెట్టు కూడా మీకు కాయ రంగు అండి.
అవును సార్.
కాయ కూడా రంగు అగో
రంగు కూడా బాగుందండి.
ఓకే,
క్వాలిటీ ఉంది కాయ కోయడానికి.
మీకు లాస్ట్ దాకా కూడా చిక్క బారు కాయ
అవును సార్.
ఉందా?
జంపు,
అవును.
అంతే. అదో అర్థమవుతుందిగా చివరి దాకా ఉంది.
పుచ్చకాయ లేదు.
కురసకాయ అనేది లేదు.
లేదు.
రైతులు ఆనందంగా వేసుకోవచ్చండి ఈ వెరైటీ.
వేసుకోవచ్చు.
నెంబర్ 1.
ఓకే ఓకే అండి, ఓకే, thank you అండి, ధన్యవాదాలు. ఇప్పుడు ఇది మీరు ఎన్ని కట్టలు వేసారండి?
మంచిగా ఓ 10 కట్టేసి ఉంటా.
ఓకే, మందులు కానీ ఏదన్నా నల్లి బాగా.